<laughs> चलो चलो કેમ છો બધા મજામાં બધા મજામાં વેરીતા માઈકરામ શ્રીમતી આચાર્ય લોકનંદ દેવેન્દ્ર મહારાજ સપંદ చంద్రబాబు నాయుడు గారు హామీలు నిర్వహించాలనేటువంటి కూడా పూర్ణంకు మన నియోజక యొక్క సమీక్ష సమావేశంలో ఈ పరిస్థితిలో మొట్టమొదటిగా నగర సమావేశం జరగడం అనేటువంటిది మనందరికీ మొట్టమొదటిగా మన ప్రితమ మాజీ మంత్రి వారిని శ్రీమతి రోజారి వేదిక వెలిగి విచ్చేసి సభకు అధ్యక్షత వహించిన కోరుకుంటున్నాం

అదే విధంగా మన తిరుపతి ఎంపీ కాదు కూడా సార్లు ఆహ్వానిస్తూ హెల్త్ వరకు ఎన్నో మనం నిర్మించాము పదిహేడు మెడికల్ కాలేజీ నిర్మించాము మంది నిర్మించాము ఇవన్నీ ప్రజలకు తెలియజెప్పి ఒకటే చిన్న విషయం